స్వామి ఆలయానికి క్షేత్ర పాలకుడు కాలభైరవుడు. ఆలయంలో ప్రతిరోజు విఘ్నేశ్వర హోమం నిర్వహించడం ప్రత్యేకత. ఈ హోమంలో పాల్గొంటే సర్వదోషాల నుంచి విముక్తి పొందవచ్చునని చెబుతూ ఉంటారు.
నమో విఘ్నేశ్వరాయ నమః. ఆది గణపతి అయినవిల్లి గణపతి. ఒక్క నారికేళం సమర్పించినంతనే కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధిగాంచినటువంటి అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు ఈ గ్రామంలో స్వయంభూగా వెలిసినట్టి క్షేత్రం. ప్రతి హిందువుకు ఎంతో ప్రాముఖ్యమైన వినాయకుడ ఆరాధన. ఈ సంకటహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుడికి ఏ రకంగానైనా ఒక పుష్పం, ఒక ఫలం, ఒక గరిక, ఒక కొబ్బరికాయ ఏది సమర్పించి ఆయన ఆరాధించినా ఆ మనిషి యొక్క సంకటాలన్నీ తొలగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ క్రమంలో ప్రతి పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థిని సంకటహర చతుర్థిగా ప్రసిద్ధిగాంచింది. వందలాదిగా భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి యొక్క సంకటాలన్నీ తొలగించాలని భక్తుల్ని, వినాయకుడిని కోరుకుంటూ ఉన్నారు.